ఇవాళ మనము ఈ శీలావతుల చేపల పులుసు చేసుకుందామండి. దానికోసం ముందుగా చేపల్ని కడిగేసి నీట్గా ముక్కల కింద చేసేసుకుందాము. ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకుని పొడవుగా చీరేసుకుందాం. అలాగే 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని మసాలా ఆడేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై మట్టి దాకా పెట్టుకుని దాంట్లో పులుసుకి సరిపడగా నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మగ్గించుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే మనము ముందుగా నూరి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద కూడా వేసేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుని పులుపుకి సరిపడగా చింతపండును కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ మొత్తం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత 2 స్పూన్లు ఫుల్గా కారం వేసుకుందాం. కారం కూడా మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని తీసుకుని ఉల్లిపాయ పేస్ట్లో వేసేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ చింతపండు పులుపు వేసేసుకున్న తర్వాత దాన్ని మూత పెట్టి ఫ్లేమ్ హైలో పెట్టుకుని బాగా మరిగించుకుందాం. ఇది బాగా మరిగేటప్పుడు దీంట్లో మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకుందాం. ఒకసారి చిన్నగా కలిపేసి దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే మధ్యలోకి ఘాటు పెట్టిన ఒక పచ్చిమిరపకాయని కూడా వేసుకుని పులుసుని బాగా మరిగించుకుందాం.
పులుసు బాగా మరిగిందండి. దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్టు తప్ప వేరే ఎలాంటి మసాలాలు కానీ ఏం వేయలేదండి. ఇది మట్టి దాకలో చేయడం వలన దీనికి మంచి టేస్ట్ వస్తుంది. పులుసు కూడా బాగా మరిగి దగ్గరగా కొంచెం చిక్కగా కూడా అయిందండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, గుమగుమలాడే చేపల పులుసు రెడీ.